మన ఊరు మనబడి పెద్ద మంగళవారం గ్రామ యువత స్ఫూర్తిదాయక సేవ. పుట్టి పెరిగిన ఊరు, చదివిన పాఠశాలను మరవకూడదనే ఉద్దేశంతో బాబు జగ్జీవన్ రామ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద మంగళవారం ప్రైమరీ స్కూల్లో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై రూపాయల విలువైన హౌజ్ ఆ, కంపెనీ సౌండ్ బాక్స్, మైకులు అందజేశారు. ఈ సౌండ్ సిస్టమ్ను స్వాతంత్ర గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మరియు ప్రతిరోజు ప్రతిజ్ఞ, పాఠాల పోటీలు, ప్రసంగాలు వినియోగించాలని సూచించారు. టీచర్లు, విద్యార్థులు సహకారంపై ఆనందం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలిపారు. స్కూల్ అవసరాలకు భవిష్యత్తులోనూ సహాయం చేస్తామని యూత్ సభ్యులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అరుణ్, చెన్నయ్య, యాదగిరి, సురేష్, ప్రవీణ్, బాలకృష్ణ, శ్రీకాంత్, మిట్టు, ఉపేందర్, సింహాద్రి పాల్గొన్నారు. హెడ్ మాస్టర్లు శోభారాణి, టీచర్ లక్ష్మి, బీబీ హాజ్రా, అలివేలు, ఉమాదేవి, పలు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.